Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? 21వ తేదీ 11వ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని చేర్చారు కదా. ఈ దినము ప్రియులారా, ఆ దేవుని ఉచిత కృప వలన మాత్రమే మనం జీవించగలుగుతూ ఉన్నాం. నేను అనేక మారులు ప్రస్తావిస్తూ ఉంటాను కదా. ఈ దినం ఇచ్చిన దేవునికి వందనములు, ఆ దేవదేవునికి స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడు అంటాడు, కీర్తనాకారుడు, యెహోవా నీవే నాకు కేడెము, యెహోవా నీవే నాకు ఆధారము. నిజంగా నీవు నాకు కేడెంగాను ఆధారంగాను ఉన్నావు కాబట్టి 10,000 మంది నా మీదకి దండెత్తి వచ్చినా కూడా నేను భయపడను. నిజంగా అబ్షాలోము తన కుమారుని ఎదుటి నుండి పారిపోయినప్పుడు రచించిన కీర్తన ఇది. దావీదు ఈ పరిస్థితిని మొన్న నేను చెప్పాను చూడండి, నిన్ననే కదా కాబోలు. తన కుమారుడైన అబ్షాలోము దగ్గర నుండి పారిపోయాడు, వాడు చంపేస్తాడేమోనని, పదవి కోసరం, ఆ యొక్క సింహాసనం కోసరం. అప్పుడు ఇక్కడ దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవా నీవే నాకు కేడెము, నా తల ఎత్తువాడవు నీవే, నీవే నాకు ఆధారము, నేనెన్నటికీ భయపడను. 10,000 మంది నా మీదకి దండెత్తి వచ్చినా కూడా నన్ను మోహరించినను నేను భయపడను, ఎందుకనగా నీవే నాకు ఆధారము, నీవే నాకు కేడెము, నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు ప్రభువా. నన్ను రక్షించే దేవుడవు, నన్ను ఆదరించే దేవుడవు, మహిమాన్వితుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, ఘనమైన దేవుడవు. చివరికి ఆయన అనే ఒక మాట అంటాడు, రక్షణ యెహోవాది. పిల్లల, ఈ రక్షణ అనేది ఆత్మీయ రక్షణ, ఈ లోక సంబంధమైన రక్షణ. అసలు ఆత్మీయ రక్షణ మనకి ఇవ్వడానికే రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. మనం వచ్చే నెలలో ఈ క్రిస్మస్.